నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Preyasi. ఈరోజు మనం మన తెలుగు పెళ్లిళ్లలో చాలా ముఖ్యమైన, అందమైన సంప్రదాయం గురించి మాట్లాడుకుందాం. అదే పదహారు రోజుల పండుగ. ఈ పండుగ గురించి చాలామందికి తెలుసు, కానీ దీని ప్రాముఖ్యత, ఎందుకు చేస్తారు అనే విషయాలు చాలామందికి తెలియవు. ఈరోజు మనం అన్నీ వివరంగా తెలుసుకుందాం. పెళ్లి జరిగిన తర్వాత పదహారవ రోజున వధూవరులు తిరిగి అత్తవారింటి నుంచి పుట్టింటికి వచ్చే సంప్రదాయమే ఈ పదహారు రోజుల పండుగ. ఇది కేవలం ఒక రోజు వేడుక కాదు. పెళ్లి తర్వాత కొత్త దంపతులు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, వారి బంధాన్ని బలపరుచుకోవడానికి, కుటుంబ సభ్యులతో మరింత దగ్గరవ్వడానికి ఒక సువర్ణావకాశం అని చెప్పొచ్చు. బంధాన్ని బలపరచడం. పెళ్లి తర్వాత మొదటి కొన్ని రోజులు కొత్త వాతావరణం, కొత్త మనుషులు కాబట్టి కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు. ఈ పదహారు రోజుల పండుగ సమయంలో వధూవరులు విశ్రాంతి తీసుకుంటారు, ఒకరినొకరు మరింత బాగా అర్థం చేసుకుంటారు. ఈ సమయంలో వారి బంధం మరింత బలపడుతుంది. కుటుంబ అనుబంధాలు. అత్తవారింటి నుంచి పుట్టింటికి వచ్చినప్పుడు అమ్మాయి తన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సమయం గడుపుతుంది. అదే సమయంలో అల్లుడు కూడా అత్తమామలతో, బావమరుదులతో, ఆడపడుచులతో మరింత దగ్గరవుతాడు. ఇది రెండు కుటుంబాల మధ్య బంధాన్ని బలపరుస్తుంది. సామాజిక గుర్తింపు. ఈ పండుగ కొత్త దంపతులు సమాజంలో ఒక కొత్త జంటగా తమ స్థానాన్ని పొందడానికి సహాయపడుతుంది. ఈ సమయంలో బంధువులు, స్నేహితులు వారిని సందర్శించి శుభాకాంక్షలు తెలియజేస్తారు. సాంస్కృతిక వారసత్వం. ఇది మన సంస్కృతిలో ఒక అంతర్భాగం. ఈ సంప్రదాయం ద్వారా మన పూర్వీకుల ఆచార వ్యవహారాలను మనం గౌరవించినట్లవుతుంది. పదహారు రోజుల పండుగను వివిధ ప్రాంతాలలో వివిధ రకాలుగా జరుపుకుంటారు. అయితే కొన్ని సాధారణ ఆచారాలు ఉంటాయి. వధూవరుల రాక. పదహారవ రోజున వధూవరులు పెళ్లి కూతురి పుట్టింటికి వస్తారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా స్వాగతం పలుకుతారు. పూజలు మరియు ఆశీస్సులు. ఈ రోజున దేవతలకు పూజలు చేస్తారు. పెద్దల ఆశీస్సులు తీసుకుంటారు. కొన్ని ప్రాంతాలలో వధూవరులకు ప్రత్యేకంగా నూతన వస్త్రాలు పెడతారు. ఆహార విందు. ప్రత్యేకమైన వంటకాలు తయారుచేసి బంధుమిత్రులతో కలిసి విందు భోజనం చేస్తారు. ఇది ఒక సంబరం లాగా ఉంటుంది. ఆటలు మరియు సరదా. కొన్ని ప్రాంతాలలో వధూవరులు ఆటలు ఆడుతూ సరదాగా గడుపుతారు. ఇది వారి మధ్య మరింత సాన్నిహిత్యాన్ని పెంచుతుంది. పదహారు రోజుల పండుగ అనేది కేవలం ఒక సంప్రదాయం కాదు, ఇది కొత్త దంపతుల జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ పండుగ ద్వారా వారికి కొత్త జీవితానికి అలవాటు పడటానికి, బంధాలను బలపరుచుకోవడానికి, సంతోషంగా ఉండటానికి అవకాశం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి.
మళ్ళీ ఇంకో మంచి విషయంతో కలుద్దాం. నమస్తే.